Welcome to Jana Times, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
సకల శాఖల్ని కూడా మీరు నిర్వహిస్తున్నారా? ఆ రోజు మా ఎంపీలు పార్లమెంటు సాక్షిగా మా ఎంపీలు గళమెత్తి రాజీనామాలు చేస్తే ఆ రోజు విశాఖ రైల్వే జోన్ని ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. గుర్తుంచుకో. భూమి కేటాయించలేదన్నావు. భూమి కేటాయిస్తే అది మునిగిపోయేటటువంటి భూమి అని నీ జాతి పత్రికలు రాసినటువంటి క్లిప్పింగుల్ని చదువుకో. డిపిఆర్ని కేంద్రం యాక్సెప్ట్ చేసింది, మా ప్రభుత్వం డిపిఆర్ పంపిస్తే. ఒక్కసారి చూసుకో. దాంతోపాటు వాల్తేరు డివిజన్ ఇప్పుడు కొత్తగా ఏర్పడేటటువంటి న్యూ సౌత్ కోస్ట్ రైల్వే జోన్లో ఉండాలని పోరాడింది మేము. మీరు మీ ప్రభుత్వంలో గతంలో మీరు పరిపాలించినప్పుడు కేంద్ర ప్రభుత్వంతో పొత్తులో ఉండి కూడా వాల్తేరు డివిజన్ని వదిలేశారు. మీరు లాభాలతో ఉన్నటువంటి వాల్తేరు డివిజన్ని వదిలేస్తే నష్టం జరుగుతుంది అని గట్టిగా పోరాడి మళ్ళీ ఆ డివిజన్ని కొత్తగా ఏర్పడేటటువంటి రైల్వే డివిజన్లో చేర్చాలని కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి చేసిందే మేము, మా ప్రభుత్వం. 21 బడ్జెట్లో 170 కోట్ల రూపాయలని కేటాయించేలాగా ఒత్తిడి తెచ్చి కేటాయించేలాగా చేసింది మా ప్రభుత్వం. విశాఖకి మెట్రో రైల్ డిపిఆర్ని ఆమోదం చేయించింది మా ప్రభుత్వం. ఇంత తెలివి తక్కువగా, చేతగాకుండా, తెలుసుకోకుండా ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు. దాంతోపాటు సాఫ్ట్వేర్ ఏం తీసుకురాలేదంటారు. టీసీఎస్ ఎవరి హయామంలో? మా హయామంలో. అదాని డేటా సెంటర్ మేము తీసుకొచ్చినటువంటి కంపెనీ. అనకాపల్లిలో ఏర్పాటు చేసినటువంటి టైర్ల కంపెనీ, యోకోహామా టైర్ల కంపెనీ ఏటీసీ మేము తెచ్చినటువంటి కంపెనీ. నువ్వు నీ తోడల్లుడు కలిసి గీతం యూనివర్సిటీకి ఎంత ప్రభుత్వ భూమిని కొట్టేశారో ఆ రోజు బయట పెట్టింది మా ప్రభుత్వం. ఇవాళ ధారాదత్తం చేయడానికి, మీ యొక్క తోడల్లుడికి కట్టబెట్టడానికి పన్నాగం పన్నుతూ అద్భుతంగా నిర్మించినటువంటి పర్యాటక భవనాల మీద కూడా విషం కక్కుతున్నాం. ఒక మంత్రిగా ఉన్నాననేటటువంటి విచక్షణ కోల్పోయి భారతమ్మ గారి మీద అవాకులు చవాకులు పేలుతావా?
ఒక మహిళని గౌరవించేటటువంటి జ్ఞానం కూడా లేదా? విడిది హౌస్ అనేటటువంటి మాట మాట్లాడతావా? ఏ మీరు కూడా అదే చేస్తున్నారా? మీ భార్యలకు కూడా మీరు విడిది హౌస్ కట్టిస్తున్నారా? మీరు అందుకే ప్రతి వారం హైదరాబాద్ వెళ్ళొస్తుంటారా? విచక్షణ లేనటువంటి మాటలు. ఒక నైరాశ్యంలో ఉన్నారు. ప్రజల నుంచి వచ్చేటటువంటి వ్యతిరేకతని తట్టుకోలేనటువంటి నైరాశ్యంలోకి నెట్టబడుతున్నట్టుగా ఈ లోకేష్ గారి వ్యాఖ్యలు ఉన్నాయి. ఇవాళ విశాఖలో వారు మాట్లాడినటువంటి మాటలు వారి స్థాయిని, వారి పార్టీ యొక్క విధానాలని స్పష్టపరిచాయి. 2000 10,000 రూపాయల స్క్వేర్ ఫూట్ తోటి టెంపరవరీ భవనాలు కట్టినటువంటి చరిత్ర మీది అమరావతిలో. అద్భుతమైనటువంటి బిల్డింగుల దగ్గరికి వెళ్ళి అక్కసు వెళ్ళగక్కేటటువంటి ప్రయత్నం చేస్తున్న లోకేష్ గారు తెలుసుకోండి మీరు. ఒక టెంపరవరీ న్యాయస్థానం, టెంపరవరీ సచివాలయం, టెంపరవరీ శాసనసభ కట్టి స్క్వేర్ ఫూట్కి 10,000 నొక్కివేసినటువంటి ప్రభుత్వం మీది. మీరా మాట్లాడేది మళ్ళీ? దాంతోపాటుగా ఇక్కడ ఏం చేయలేదంటారు. ఎస్, మేము అడుగుతున్నాం. ఈరోజు ఉద్యోగులకి డిఏలు టీఏలు మీరు ఇచ్చారా? 1వ తారీఖు జాబ్ క్యాలెండర్ అన్నారు, ఇచ్చారా? మీరు చెప్పినటువంటి మాటలు ఆ రోజు చిత్తూరు ఒక సభలో పెట్రోల్ ధరల గురించి కూడా మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారి కుమారుడు. మీరు 102 రూపాయలు ఉంది ఈ రాష్ట్రంలో, పక్క రాష్ట్రంలో 96 రూపాయలు ఉంది కర్ణాటకలో అన్నారు. ఇవాళ భారతదేశం మొత్తం 103 రూపాయలు 102 రూపాయలు యావరేజ్ ఉంటే పెట్రోల్ ధర, మీ చిత్తూరు జిల్లాలో మీ నాన్నగారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క జిల్లాలో 112 113 రూపాయలు పెట్రోల్ అమ్ముతున్నారు. ఏ తగ్గించలేదే మీరు? ఇవాళ మీరు కేంద్రంతో పొత్తులో ఉండి కూడా చేయలేకపోయారే. మళ్ళా విశాఖ మీదకే ఇంకో మాట కూడా మాట్లాడారు, ఉక్కు కర్మాగారం గురించి. అస్సలు ఎంత నిస్సిగ్గుగా మాట్లాడతారంటే, దానిలో పనిచేసేటటువంటి ఎంప్లాయీస్కి జీతాలు ఇవ్వకుండా వారిని ఇబ్బంది పెడుతూ, ఎంప్లాయీస్ని తొలగిస్తూ, కేంద్రంలో పొత్తులో ఉండి కూడా ఏమన్నా ఆర్థిక సహాయం ఆ ఉక్కు కర్మాగారానికి చేశారా? ఆ రోజు ప్రైవేట్ పరం చేస్తానన్నటువంటి కేంద్రంతో ఇవాళ మీరు పొత్తు పెట్టుకున్నారు. నిస్సిగ్గుగా పొత్తు పెట్టుకున్నటువంటి కేంద్రం మెడలు వంచి దీన్ని కొనసాగిస్తాం, దీనికి ఆర్థికంగా ఆదుకుంటామని ఎందుకు చెప్పించలేకపోతున్నారు? ఏమైంది? లోపాయికారి ఒప్పందాలు ఉన్నాయా? అడ్డమొస్తున్నాయా? మరి లేకపోతే పక్కనున్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో విశ్వేశ్వరయ్య స్టీల్ ప్లాంట్కి రీసెంట్గా కేంద్రం 15,000 కోట్ల రూపాయల ఆర్థిక సాయం చేసింది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటటువంటి మహా చరిత్ర కలిగినటువంటి మన విశాఖకి మీరు తీసుకొచ్చినటువంటి గొప్ప ఏంటి? ఒక్క రూపాయి ఆర్థికంగా సహాయం తీసుకొచ్చారా? ఒక్కసారి ఆ విషయం కూడా ప్రజలందరికీ తెలియజేయాలని నేను కోరుతున్నా. దాంతోపాటుగా ఏదన్నా మాట్లాడితే కియా అంటాడు. కియా ఎట్లొచ్చింది తెలుసుకో అయ్యా. ఆ రోజు ప్రధానమంత్రి గారి విదేశీ పర్యటనలో భాగంగా కియా వచ్చింది. కియా కాకుండా ఇంకొకటి చెప్పనే చెప్పలేడు. ఆర్థికంగా విశాఖపట్నం వెనకబడిపోయింది అంటాడు. ఏం కొంచెం కూడా జ్ఞానం లేకుండా మాట్లాడడం.